శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. మనము అంబరీషుడి యొక్క భక్తి గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదండి. అంబరీషుడు తన చేతులను నిరంతరం భగవంతుని ఆలయాలను శుభ్రం చేయడానికి ఇష్టపడేవాడంట. తన చేతులతో నిరంతరం గుడికి వెళ్ళడము, నిర్మాల్యం అంతా శుభ్రం చేయడము, బూజులు తీయడము, బండలు తుడ్చడము, ఇలాంటి పనులు చేయడానికి ఎక్కువ ఇష్టపడేవాడంట. మన అంబరీషుడు స్వయంభూ మను వంశంలో వాడు కదండి, మనం ముందే అనుకున్నాం కదా. వా అంబరీషుని తండ్రి నభగుడు. ఆయన రాజు అయినప్పటికీ ఎందుకో తెలియదు కానీ వ్యాపారాన్నే వృత్తిగా పెట్టుకున్నాడు. కానీ అంబరీషుడు ఏడు సముద్రాలతో కూడిన భూమండలానికి అంతా రాజుగా అయ్యాడు. ఎలా అయ్యాడు అంటే ఇలా నిరంతరం గుడిలో నిర్మాల్యం తీయడము, శుభ్రం చేయడము, వీటి వల్ల అతనికి ఎక్కడ లేని శక్తి వచ్చి ఆ భక్తి పెరిగి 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 చక్రవర్తిని చేసేసిందంట. అంత సంపదలు ఇస్తుందంట గుడిని శుభ్రం చేయడము అనేది. ఇది తెలిసిన మన గురువుగారు బ్రహ్మశ్రీ vaddiparthi padmakaru గురువుగారు గుడి బడి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి శిష్యులందరినీ ఒక బృందంగా తయారు చేసి ప్రతి ఊర్లోనూ గుడులను శుభ్రం చేయాలి, దేవాలయాలను శుభ్రం చేయాలి అని ప్రోత్సాహాన్ని ఇచ్చి వారే ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ప్రతి జిల్లాలోనే కాదండి, దేశం అంతటా జరుగుతోంది. అంతేకాదు దేశ విదేశాల్లో కూడా ఇది జరుగుతూ ఉంది గుడి బడి అనే కార్యక్రమం. దీంట్లో గుడిని శుభ్రం చేయడం వల్ల శిష్యులకు తన తపశ్శక్తిని కూడా ధారపోస్తానని గురువుగారు చెప్పారు. అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఈ విధంగా అంబరీషుడు తన ప పంచ జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను అన్నిటినీ భక్తిలోనే నిమగ్నం చేసేశాడు. అలా అని నిరంతరం జపం చేస్తూ కూర్చుంటాడు అనుకుంటున్నారా? కాదండి, అతను చక్రవర్తి కదా. రాజ్య పరిపాలన చేస్తూ దేశాన్ని అంతా చూసుకుంటూ, అదే ప్రపంచాన్ని మొత్తం చూసుకుంటూ కూడా ప్రతి పనిని భగవంతునికే సమర్పించేవాడంట. అంటే ఏ పనన్నా చేయని, భగవంతుడున్నాడు చూస్తున్నాడు, తనే చేయిస్తున్నాడు, భగవంతుడు చేయిస్తున్నాడు, భగవంతుడు చేయిస్తున్నాడు, భగవంతుడే చేస్తున్నాడు అని సర్వభూతాలలో కూడా భగవంతుడినే దర్శించుకునేంత స్థాయికి వెళ్ళిపోయిన ఆయన భక్తి. అలాంటి భక్తిని మనం కలియుగంలో సాధించ సాధించగలమా అండి? మన చేత కాదు కదా. అందుకనే కలియుగంలో ఈ కథలన్నీ వినమన్నారు. ఈ కథలు వినడం వల్ల అటువంటి భక్తి కూడా మనకు కూడా అలవడి నిరంతరము భగవంతుని అనుగ్రహాన్ని పొందగలము. ఇది అంబరీషుని చరిత్ర. తర్వాత కొంచెం మిగులుంది, అది నెక్స్ట్ పార్ట్లో కనుక్కుందాం. జయ శ్రీరామ్.
కేవల పుణ్యకార్యాలు చేస్తే దేవజన్మ, పుణ్యపాప కార్యాలు కలిపి చేస్తే మనిషి జన్మ, మహాపాప కార్యాలు మాత్రమే చేస్తే జంతు జన్మ, పురుగు జన్మ. ఈ విధంగా జీవుడు పుడుతున్నాడు, చస్తున్నాడు, ఈ సంసారం అనే భ్రాంతిలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ సముద్రం నుంచి బయటికి రాడు, ఈ సముద్రంలో అలలు పుట్టినట్టుగా పుడుతూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు, ఎప్పటికీ ఒడ్డు చేరలేడు, విముక్తి లేదు.
ఒక వెర్రి పీనుగు సముద్రం దగ్గర నిలబడ్డాడు. ఏం స్నానం చేయడానికి వచ్చావా అని అడిగిందిట అక్కడున్న ఒక ఆవిడ, ఓ ముసలావిడ. అవునమ్మా, మరి ఎందుకు చేయవు? అలలు తగ్గాక స్నానం చేస్తానన్నట్ట. అలలు తగ్గుతాయా? వీడు చావలసిందే కానీ అలలు మాత్రం తగ్గవు. అలలు తగ్గాక స్నానం చేయడం అంటే వీడి జన్మలో స్నానం చేయడం. అందులో మానవ జీవితం కూడా అంతే. అలలు తగ్గే సముద్రం ఎలా ఉండదో ఈ పుట్టుక లేకపోవడం అనేది కూడా వీడికి ఉండదు ఎప్పటి వరకు అలా నిలబడి ఉంటే. ఎప్పుడో ఒకప్పుడు వీడు ధైర్యం చెయ్యాలి, మహాసాధన చెయ్యాలి, ఉత్తమ కార్యాలు చెయ్యాలి, సత్కార్యాలు చెయ్యాలి. సత్కర్మాచరణమే మోక్షము. మళ్ళీ సత్కర్మాచరణ చేసేటప్పుడు ఫలితం ఆశించకూడదు. ఇది కావాలి అని ఎప్పుడైతే కోరుతున్నావో మళ్ళీ అది నీకు బంధమైపోయింది. వద్దనుకున్నది మళ్ళీ బంధ రూపంలో పట్టుకుంటూ ఉంటుంది. అంచేత పని చెయ్యి, కోరుకోకు ఫలితం. ఇది.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. మనము అంబరీషుడి యొక్క భక్తి గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదండి. అంబరీషుడు తన చేతులను నిరంతరం భగవంతుని